మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యోగా కార్యక్రమం అయితే మాత్రం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎటువంటి ఏర్పాట్లు చేశారో మనతో పాటు మాట్లాడడానికి విశాఖ కలెక్టర్ ఉన్నారు, ఆయన తెలుసు. సార్, ఇప్పటి వరకు ఎటువంటి ఏర్పాట్లు జరిగాయి? ఇప్పటి వరకు వచ్చే వాళ్ళకి ఆటంకం కాకుండా ఎక్కడ వరకు ఏర్పాట్లు చేశారు?
ఎల్లుండి జరగబోయే కార్యక్రమానికి మనము మెయిన్ ఈవెంట్ అనేది కాళీమాత టెంపుల్ దగ్గర జరుగుతుంది. ఇక్కడ నుంచి పార్క్ హోటల్ జంక్షన్ దాకా ఈ మెయిన్ ఈవెంట్ అనేది జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా కంపార్ట్మెంట్ వన్ నుంచి ఆరు దాకా, ఒకటి నుంచి ఆరు దాకా పాసెస్ ఉన్న వారికే మనము కేటాయించడం జరిగింది. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ బీచ్ రోడ్ అనుకుని ఉన్న ప్రాంతం ఉన్న వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేసే విధంగా వాళ్ళకి దగ్గర ఉన్న సచివాలయాలు కేటాయించడం జరిగింది. ఈ విధంగా మొత్తం స్ట్రెచ్ పార్క్ హోటల్ తర్వాత నుంచి భీమిలి దాకా ఉన్న రోడ్ స్ట్రెచ్, దాన్ని ఆనుకున్న ఉన్న ప్రభుత్వ ప్రైవేట్ స్థలాలు కూడా మనం తీసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి లొకేషన్ని సచివాలయానికి మనము కేటాయించడం జరిగింది. సచివాలయం సిబ్బంది వారిని తీసుకువస్తారు. మీరు డైరెక్ట్గా మీ ఓన్ వెహికల్ ద్వారా రావద్దు, సచివాలయానికి మీరు ముందుగా వెళ్ళి ఈరోజు వాళ్ళకి చెప్తే, రిజిస్టర్ చేసుకుంటే వారు మిమ్మల్ని ట్వంటీ ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ అక్కడ సచివాలయం దగ్గర ఏర్పాటు చేసిన రవాణా సౌకర్యం ద్వారా, దగ్గర ఉన్న ప్లేసెస్ అయితే ఆటోలు, దూరంగా ఉన్న ప్రాంతం అయితే బస్సులు మనం పెట్టడం జరిగింది. ఆ వాటి ద్వారా కన్సర్న్డ్ కంపార్ట్మెంట్ అక్కడ తీసుకురావడం జరుగుతుంది. అక్కడ మ్యాట్స్, టీ షర్ట్స్ మనం పర్ఫామ్ చేసే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కార్యక్రమం అయ్యాక వాళ్ళకి భోజనాలు కూడా ఇచ్చేసి వాళ్ళని వెనక పంపించే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆరున్నర లక్షల పై మంది ఎన్రోల్ అయ్యి ఉన్నారు. ఐదు వంద మంది కూడా వచ్చేస్తే పరిస్థితి ఏంటి సార్?
మనకి తొమ్మిది లక్షల దాకా ఎన్రోల్ అయి ఉన్నారు. మనము కేటాయించిన స్థలాలు చూస్తే దాదాపు త్రీ ల్యాక్ మనము కేటాయించడం జరిగింది. యోగా ప్లేసెస్ త్రీ ల్యాక్స్ కేటాయించడం జరిగింది. వారు ఇప్పుడు పార్టిసిపేట్ చేయాలనుకున్న వారికి రవాణా సౌకర్యం దాదాపు మూడు లక్షల దాకా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో మూడు లక్షల మంది వచ్చి పార్టిసిపేట్ చేసే విధంగా మనం ప్లాన్ చేసుకున్నాము. ఎక్కువ వస్తే కూడా మనకి హ్యాండిల్ చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేసుకున్నాము.
మనం ఐదు లక్షల మంది వైజాగ్లో పాల్గొని రికార్డు నెలకొల్పుతారు అంటున్నారు. మరి మూడు లక్షల మందికి సౌకర్యం ఉందంటారు, మిగతా వారు ఎక్కడ ఉంటారు?
ఐదు లక్షల మంది కాదు, మూడు లక్షల మందికి మనం ప్లాన్ చేస్తున్నాము. మూడు లక్షల మందికే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు.
ఇప్పటికైతే పూర్తిగా ఏర్పాట్లు జరిగిపోయాయి, భద్రత పరంగా అన్ని అన్ని పరాలుగా ఏర్పాట్లు జరిగిపోయాయి అంటారా?
యా, ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపు మధ్యాహ్నం కల్లా పూర్తి స్థాయిలో మనకి ఇవన్నీ కంప్లీట్ అవుతాయి. భద్రత పరంగా పోలీస్ సిబ్బంది కూడా భద్రత చర్యలు తీసుకుంటున్నారు. వివిధ ప్రాంతం నుంచి పోలీస్ ఆఫీసర్స్ కూడా డెప్యూట్ చేయడం జరిగింది. వాళ్ళు భద్రత అంశం మీద, ట్రాఫిక్ అంశాల మీద చూసుకుంటున్నారు. మీరు అడిగే ప్రశ్నలు ఐదు లక్షలు అంటే ఇది కాకుండా స్టీల్ ప్లాంట్ స్టేడియం వివిధ ప్రాంతంలో అక్కడ వాళ్ళు అక్కడ చేస్తున్నారు. విశాఖ నగరం మొత్తానికి దాదాపు ఐదు లక్షల దాకా చేస్తారు. మన స్ట్రెచ్ ఇప్పుడు ఈ రికార్డ్ క్రియేట్ చేసే స్ట్రెచ్లో దాదాపు మూడు లక్షల మనకు పార్టిసిపెంట్స్ ఉంటారు.
ఏదైనా భద్రత అంటే వచ్చేవారికి ఇబ్బందులు పడకన్నా వచ్చేవారు ఎవరెవరిని సంప్రదించాలి, ఏంటి సంప్రదించాలి?
వచ్చే వచ్చే వాళ్ళందరూ కూడా వారు ఏ సచివాలయం చెందినవారో ఆ సచివాలయం సిబ్బందిని సంప్రదించాలి. సచివాలయం ద్వారా ఏర్పాటు చేసిన రవాణా సౌకర్యాల ద్వారా వాళ్ళు రావాలి.
బీచ్ రోడ్డుకి ఆనుకునే ఉన్న వాళ్ళు కూడా సచివాలయం సంప్రదించి రావాలి. రిజిస్ట్రేషన్ అనేది ప్రత్యేకంగా అవసరం లేదు. అక్కడ సంప్రదిస్తే వాళ్ళు నమోదు చేసుకుంటారు. వాళ్ళు ఆన్లైన్లో కంపల్సరీగా రిజిస్టర్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకు అందు ఉదాహరణకి పాండురంగాపురం ఉంది, వాళ్ళు పక్కన ఉన్న బీచ్ రోడ్డుకు రావాలనుకున్నారు, వాళ్ళు seven C seven C eight C nine C ten ఆ ప్లేసెస్కి రావచ్చు. ఇదే విధంగా మొత్తం బీచ్ ఆనుకున్న ఉన్న స్ట్రెచెస్ వరకు దగ్గరే వాళ్ళకి ఎదురు ఉన్న రోడ్లోనే మనము కంపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తాము. సో నడుచుకొని వెళ్ళి పార్టిసిపేట్ చేసే విధంగా దూర ప్రాంతం వాళ్ళకి ప్రత్యేకంగా ఆ సచివాలయం ప్రతి ప్లేస్లో కేటాయించడం జరిగింది. అప్పుడు వాళ్ళందరూ కూడా ఉదాహరణకి పెందుర్తి నుంచి వచ్చేవాళ్ళు, గాజువాక నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు, గోపాలపట్నం నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా సచివాలయాన్ని సంప్రదించి సచివాలయం సిబ్బంది ద్వారా ఇక్కడ చేరుకోవాలి. Okay, thank you.
ఇది పరిస్థితి. ఏదైతే మాత్రం వచ్చే యోగా ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చే ప్రజలైతే మాత్రం మీ మీ ప్రాంతాల్లో ఉన్న సచివాలయాలు అయితే సంప్రదిస్తే మీకు ఎక్కడ కేటాయించారని వారు చెప్తారు. మీకు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుందని చెప్పి విశాఖ కలెక్టర్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.